బ్రేకింగ్ న్యూస్ హిందూపురం ఎమ్మెల్యే అగ్రనటుడు నందమూరి బాలయ్య ఇంటికి చేరుకున్నారట ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మరి నారా చంద్రబాబు నాయుడు గారు నందమూరి బాలయ్య ఇంటికి ఉన్నపలంగా ఎందుకు వెళ్ళాడు అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. అయితే మరి నందమూరి కుటుంబంలో ఇరవై సంవత్సరాలుగా ఎంతో మరి ఆప్యాయంగా పనిచేసిన పని మనిషి మరి ఇక లేరు అనే వార్త తెలిసి ఒక్కొక్కరిగా నందమూరి ఇంటికి సమీపంలో ఉన్న తన పని మనిషి ఇంటికి చేరుకొని పరామర్శిస్తున్నారట మరి నందమూరి కుటుంబ సభ్యులు. ఈ తరుణంలోనే మరి సీఎం హోదాలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు సైతం అక్కడికి చేరుకున్నారట. అంతేకాదు ఆ కుటుంబానికి భరోసా ఇస్తూ మరి ఎన్నో హామీలు కూడా చేశాడట. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి ఈ విషయంపై మరి హిందూపురం ఎమ్మెల్యే మన నందమూరి బాలయ్య గారే సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని తెలియజేశారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. తన ఇంట్లో పని మనిషి అయినా సరే తన మనిషి అనే ఒకే ఒక్క మరి మంచి మనసుతో ఆ కుటుంబానికి మేలు చేస్తూ ఆ కుటుంబానికి ఎంతో భరోసా ఇస్తుంది నందమూరి కుటుంబం. ఏదైనా కూడా నందమూరి కుటుంబంలో మరి ఎవరు పనిచేసినా కూడా వాళ్ళు అదృష్టవంతులని చెప్పాలి. పని మనుషులైనా సరే వాళ్ళ సొంత మనుషుల్లా చూసుకుంటూ ప్రతి ఒక్క విషయంలో మరి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటారు. అంతేకాదు రీసెంట్గా తారకరత్న మరణించిన తర్వాత తన గురించి మరి తన ఇంట్లో పని మనిషి ఎంతటి గొప్ప విషయాలు చెప్పాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి ఉన్నతమైన మనస్తత్వం కలవారు నందమూరి కుటుంబ సభ్యులు.